అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దేవుడే నాన్నయ్యాడు. రచన విజయ ఆర్కే గారు. మరి కథలోకి వెళ్దామా? నక్షత్రాలు గాలిలో తేలియాడుతున్నాయి. వాటి వెలుగులో పూల వనాలు, ఫలవృక్షాలు, పర్ణకుటీరాలు, దేవకన్యలు, పరిచారికలు, స్వర్గం యావత్తూ మెరిసిపోతోంది. దేవకన్యలు, భటులు, స్వర్గంలో ఉన్న ప్రతి ఒక్కరి మొహంలో వింత కాంతి. మేఘాలు చేతికి తాకుతూ హాయిని గొలుపుతున్నాయి. ఎక్కడ చూసినా ఫలవృక్షాలు, నీడనిచ్చే మహావృక్షాలు. ఆ సమయంలో ఒక పరిచారిక దేవుడు ముందు వినయంగా నిలబడి, ప్రభుల వారు మన్నించాలి, ఈ వేకువజామున మన లోకమునకొచ్చిన ఒక బాలుడు విచారవదనముతో ఉన్నాడు. అమృతము సేవించటం లేదు, ఆటలు ఆడుకోవటం లేదు ప్రభు అని విన్నవించింది. దేవుడు పరిచారిక వైపు చూసి, స్వర్గమున విచారమా అని ఒక్క క్షణం కనులు మూసుకుని ఆ బాలుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. పచ్చిక బయళ్ల మీద ఓ చెట్టు కింద తలను రెండు కాళ్ల మధ్య పెట్టుకుని ఉన్నాడు. హరిణిలు గెంతులు వేస్తున్నాయి. నెమళ్ళు పురివిప్పి నాట్యమాడుతున్నాయి. కుందేటి పిల్లలు అటూ ఇటూ గెంతుతున్నాయి. పూల వనాలు పరిమళాలు వెదజల్లుతున్నాయి. దేవుడు ఆ బాలుడి తల మీద చేయి వేశాడు. పసిమి ఛాయతో మెరిసే పాలుగారు బిడ్డడు. కన్నీటి చారికలతో ఆ బిడ్డ కళ్ళు ఎర్రబడ్డాయి. దేవుడు దివ్య దృష్టితో వీక్షించాడు. వేకువజామున ఆయువు తీరి స్వర్గానికి చేరాడు. నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు? ఇది స్వర్గం. ఇక్కడ నీకు సర్వసౌఖ్యాలు ఉంటాయి. ఆటలు ఆడుకొనుటకు హరిణిలు, కుందేటి పిల్లలు ఉన్నాయి. తోటి మిత్రులు ఉన్నారు. నీకిష్టమైన ఫలాలు ఆరగించచ్చు, అమృతం తాగచ్చు, మేఘాల మీద నిద్రించు. ఇక్కడ నీకు కావలసినవన్నీ ఉన్నాయి. విచారం వీడి వినోదాన్ని పొందు అన్నాడు దేవుడు. ఆ బాలుడు మౌనం వీడలేదు. వెంటనే దేవుడు దూరంగా గెంతుతున్న హరిణులను పిలిచాడు. అవి దేవుని ముందు నిలబడ్డాయి. నాయన, ఇవి నీ నేస్తాలు, ఆడుకొనుము అన్నాడు. బాలుడు మౌనంగానే ఉన్నాడు. హరిణులు ఆ బాలుడు ముందు గెంతులు వేశాయి. దేవుడు నెమళ్లను పిలిచాడు. నెమళ్ళు పురివిప్పి నాట్యమాడుతున్నాయి. అయినా బాలుడి మొహంలో ఆనందం మచ్చుకైనా కానరాలేదు. దేవుడు ఫలవృక్షముల వైపు చూశాడు. ఫలవృక్షాలు కిందకు వంగి బాలుడి చేతికి అందాయి. అయినా బాలుడు ఆ ఫలాలను తీసుకోలేదు. ఏనుగులను పిలిచాడు. ఏనుగులు తొండంతో నీటిని బాలుడి మీద వర్షిస్తూ జలకాలాడించే ప్రయత్నం చేశాయి. పులులు, సింహాలు బాలుడి ముందు బుద్ధిగా కూర్చున్నాయి. బాలుడిలో ఏ చలనం లేదు. మొహంలో విచారం ప్రస్ఫుటమవుతోంది. దేవుడికి మొదటిసారిగా ఆశ్చర్యం కలిగింది. బాలుడిని దగ్గరికి తీసుకుని, నాయనా, ఇది స్వర్గం. ఇక్కడ నీకేం కావాలన్నా వెంటనే అమరుతుంది. ఇక్కడ లేనిదంటూ లేదు అన్నాడు. ఇక్కడ లేనిది ఏమీ లేదా? బాలుడు తిరిగి మొదటిసారి గొంతు విప్పి దేవుణ్ణి ప్రశ్నించాడు. ఇక్కడ లేనిదంటూ ఏమీ లేదు, ఇది సత్యం అని దేవుడు అన్నాడు. ఇక్కడ నాన్న ఉన్నాడా? మా నాన్న ఉన్నాడా? బాలుడు ప్రశ్నించాడు. దేవుడు ఒక్కసారిగా విస్తుపోయాడు. ఇది స్వర్గం. ఇక్కడ దేవతలుంటారు, సర్వసౌఖ్యములు ఉంటాయి. కానీ మా నాన్న ఉండడుగా. మా నాన్న లేకుండా ఇది నాకు స్వర్గం ఎలా అవుతుంది? 6 ఏళ్ల ఆ బాలుడి ప్రశ్న సృష్టి రహస్యాన్ని నిలదీస్తున్నట్టుగా ఉంది. మా నాన్న ఎక్కడ ఉంటే అక్కడే నాకు స్వర్గం ఉంటుంది. బాలుడి మాటలు దేవదేవుణ్ణి కదిలించాయి. దివ్య దృష్టితో మరొకసారి వీక్షించాడు. ఆ బాలుడి తల్లి బిడ్డను కని పురిటిలోనే కన్నుమూసింది. అప్పటినుంచి ఆ తండ్రి తన కొడుకే ప్రపంచంగా బ్రతుకుతున్నాడు. కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. విధాత లలాట లిఖితానికి బాలుడు తెల్లవారుజామున నిద్రలోనే కన్నుమూసి స్వర్గానికి చేరుకున్నాడు. ఇక దేవుని హృదయం ద్రవించింది. ఆ బాలుడు అన్న పానీయాలు స్వీకరించటం లేదు, అమృతం సేవించటం లేదు, ఫలములు ఆరగించటం లేదు, నిద్రించటం లేదు. ఆ చిన్నారి మోములో చిరునవ్వు మచ్చుకైనా కానరావటం లేదు. ఆ తండ్రిని ఆయుష్ తీరకుండా సృష్టికి విరుద్ధంగా ఇక్కడికి తీసుకురాలేడు. అలాగని బాలుణ్ణి విచారవదనంతో చూడనూ లేడు. అందుకే దేవదేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. దేవుడు నాన్న అయ్యాడు. ఆ దేవదేవుడే నాన్న అయ్యాడు. నాన్నగా మారాడు. బాలుడి ముందుకొచ్చాడు. నాన్న, నా చిట్టి తండ్రి, నాన్న రూపంలో ఉన్న దేవుడు పిలిచాడు. హిమం కరిగినట్టుగా, ప్రతిసుమం విరిసినట్టుగా, కళ్ళు మేఘాలై కన్నీటిని ఆనంద భాష్పాలుగా వర్షిస్తున్నట్టు కదిలి కరిగి ఒక్క ఉదుటున ఎదురుగా ఉన్న తండ్రిని చేరి తండ్రి మీద చుట్టూ చేతులు వేసి నాన్న, నాన్న, నాన్న అంటూ కన్నీటితో తండ్రి గుండెలను తడిపేస్తున్నాడు. ఈ సృష్టిని సృష్టించిన దేవదేవుడికే ఈ కన్నీటి చెమ్మ సృష్టి చిత్రంగా హృదయమును చలింపజేసింది. తాను దేవుణ్ణని మరిచి నాన్నగా లీనమైపోయి ఆ బిడ్డను అలాగే పట్టుకున్నాడు. మేఘాలు కరిగి వర్షించాయి. నక్షత్రాల కళ్ళు తడిబారాయి. నాన్న, ఇక్కడ ఉన్న దేవుడు చాలా మంచివాడు, నేను అడగ్గానే నిన్ను పంపించాడు అంటూ తండ్రిని చుట్టేశాడు. ఇక నాన్న, ఇక్కడ జింక పిల్లలు బాగున్నాయి, వాటితో ఆడుకుందామా అని అడిగాడు. నాన్న రూపంలో ఉన్న దేవుడు సరే అన్నాడు. దేవుడు సరే అనే లోపలే జింకలు వచ్చేశాయి, నెమళ్ళు వచ్చేశాయి.
బాలుడు దేవుని కోసం వెతుకుతున్నాడు. దేవకన్యలను అడిగాడు. దేవకన్యలకు నాన్న రూపంలో ఉన్న దేవుడు కనిపిస్తున్నాడు. దేవుడు ఆంతర్యాన్ని గమనించి, నువ్వు మాట్లాడు, నీ మాటలు దేవుడికి వినిపిస్తాయి అన్నారు. ఆ బాలుడు వెంటనే తల పైకెత్తి, దేవుడు thanks, మా నాన్నను అడగ్గానే ఇచ్చేశావు అన్నాడు సంతోషంతో గంతులు వేస్తూ. దేవుని రూపంలో ఉన్న నాన్న నవ్వాడు. వెంటనే బాలుడు మేఘాల వైపు చూసి, నాన్న ఇక్కడ మేఘాలు చూడు, మన చేతికి అందుతున్నాయి. షవర్ కింద స్నానం చేసినట్టు మేఘాల కింద స్నానం చేయాలనిపిస్తోంది అన్నాడు. నాన్న రూపంలో ఉన్న దేవుడు మేఘాల వైపు చూశాడు. మేఘాలు ఆ బిడ్డ తల మీదుగా వచ్చి కరిగి వర్షాన్ని ధారగా కురిపించాయి. హాయ్ అంటూ ఆ వర్షం ధారలో స్నానం చేశాడు. ఫలవృక్షాల దగ్గరికి వెళ్ళాడు. అవి ఆ బాలుడికి అందనంత ఎత్తులో ఉన్నాయి. బాలుడిని ఆంతర్యాన్ని గ్రహించిన దేవుడు ఫలవృక్షాల వైపు చూశాడు. ఫలవృక్షాలు తలవంచాయి దేవుడి ఆదేశంతో. ఆ బాలుడు తన చేతికి అందుతున్న ఫలాలను కోసుకున్నాడు. తృప్తిగా తిన్నాడు. నక్షత్రాలతో ఆడుకున్నాడు. స్వర్గమంతా కలియ తిరిగాడు. ఆటపాటలతో అలసిపోయి తండ్రి గుండెల మీద పడుకున్నాడు. బాలుడికి నిద్రాభంగం అవుతుందని దేవుడు అలాగే ఉండిపోయాడు. ఎక్కడ నాన్న తనను వదిలేసి వెళ్తాడో అన్నంత భయంతో గట్టిగా దేవుని రూపంలో ఉన్న తండ్రిని హత్తుకుని నిద్రపోయాడు. ఇక దేవుడు తన గుండెల మీద పడుకున్న బాలుణ్ణి చూశాడు. తనను ప్రతీక్షణం ఆ బిడ్డ నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటే దేవుని మనసులో కొత్త భావం. తను నాన్నగా మారి ఆ చిన్నారిని భ్రమకు గురి చేస్తున్నాడు. ఆ బిడ్డ కళ్ళల్లో ఆనందం చూశాక ఆ బిడ్డ తండ్రి ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలని అనుకున్నాడు. అక్కడ బిడ్డ ఫోటో ముందు కూర్చొని ఏడుస్తున్నాడు. బిడ్డ ఫోటోకి బంధువులు దండ వేస్తే తీసేశాడు. తన బిడ్డ చనిపోయాడు అన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. భార్య చనిపోయాక కొడుకు ప్రపంచంగా బ్రతికాడు. బిడ్డకు స్నానం చేయించటం, తయారు చేయటం అన్నీ తానే చేసేవాడు. కొన్నాళ్ళు ఆఫీసు కూడా తీసుకుపోయాడు. తన సీటు పక్కనే ఉయ్యాల ఏర్పాటు చేసుకున్నాడు. ఆఫీసులో పెద్ద పొజిషన్లో ఉండటం వల్ల ఎవరూ అభ్యంతరం పెట్టలేదు. డైపర్లు మార్చటం, కొడుకును బయటికి తీసుకెళ్లటం, ఆటలు ఆడించటం, స్కూలుకి తీసుకెళ్లటం అన్నీ తనే. అమ్మ కూడా తనే. ఒకసారి అమ్మ ఎలా ఉందో చూడాలనుంది నాన్న అని అంటే ఏమాత్రం సందేహించకుండా అల్మరాలో భార్య చీరను కట్టుకుని అమ్మ ఉంటే ఇలా నాలానే ఉండేది అని కొడుక్కు చూపించాడు. నేనే నీ అమ్మను కూడా అని చెప్పకనే చెప్పాడు. ఆ క్షణమే అర్థమైంది అమ్మ కూడా నాన్నలా నాన్నలోనే ఉందని, అమ్మే నాన్నని, నాన్నే తనకన్నీ అని. తన పాదాల మీద కొడుకును నడిపించేవాడు. అలాంటి కొడుకు హఠాత్తుగా తెల్లవారేసరికి కొడుకు బ్రతుకు తెల్లారిపోతుందని అనుకోలేదు. అతన్ని ఊరడించడం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. ఆ తండ్రి విలపిస్తున్నారు. కొడుకు గదిలోకి వెళ్ళాక కొడుకు స్కూల్ యూనిఫామ్ చేతిలోకి తీసుకున్నాడు. కొడుకు పుస్తకాలను చూస్తున్నాడు. కొడుకున్న గది మొత్తం కలియ తిరుగుతున్నాడు. అనుక్షణం కొడుకే గుర్తొస్తున్నాడు. తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తే కొడుకే వచ్చాడని పరిగెత్తి తలుపు తీస్తున్నాడు. గడ్డం మాసిపోయి ఉంది. దేవుడా, నా బిడ్డను తీసుకెళ్ళావా? ఇంకా తండ్రి ప్రేమను పూర్తిగా నా బిడ్డకు అందించకముందే అందనంత ఎత్తుకు, నేను అందుకోలేని అనంతలోకాలకి తీసుకెళ్ళావా? నా బిడ్డ ప్రేమను పూర్తిగా నేను పొందకముందే నాకు దూరం చేశావు. నువ్వు నాన్నవైతే ఆ బాధ తెలుస్తుంది అంటూ విలపించాడు. ఇక దేవుళ్ళో ఒక చిన్న కలవరపాటు, ఉలికిపాటు. ఆ తండ్రి విలపించాడా? నాన్న మనస్సుతో శపించాడా? తథాస్తు దేవతలు తథాస్తు అన్నారా? తన గుండెల మీద తననే తండ్రి అనుకుని నిశ్చింతగా నిద్రపోతున్న ఆ బిడ్డను చూస్తూ లేచాడు. బిడ్డ బాల్యాన్ని, బిడ్డ భావి జీవితాన్ని చూడకముందే, బిడ్డ ప్రేమను పూర్తిగా పొందకముందే బిడ్డను తండ్రి నుంచి వేరు చేస్తే ఆ తండ్రి పడే వేదన, ఆ బిడ్డ పడే బాధను చూశాడు. ఆ నాన్న బిడ్డ దూరం అయ్యాక పడుతున్న వేదన కూడా చూస్తున్నాడు. సృష్టి నియమానికి విరుద్ధంగా దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఒకప్పుడు మార్కండేయుణ్ణి బ్రతికించాడు. ఇప్పుడు ఈ బిడ్డను బ్రతికించాలనుకున్నాడు. దేవదేవుడు నిర్ణయానికి ఎదురేముంది? ఇక గదంతా చీకటిగా ఉంది. బిడ్డ ఫోటో ముందు తలపెట్టి పడుకున్నాడు అతడు. గదిలో వెలుతురు ప్రసరించింది. ఆ వెలుతురును భరించలేకపోయాడా తండ్రి. వద్దు, నా బిడ్డ లేని చీకటి జీవితంలో నాకు ఏ వెలుతురు అక్కర్లేదు అన్నాడు కళ్లకు చేతులు అడ్డు పెట్టుకుని. నాన్న అన్న తన బిడ్డ పిలుపు వినిపించింది. ఆ తండ్రి ఒక్క ఉదుటున లేచి కళ్ళు తెరిచాడు. ఎదురుగా కొడుకు. ఇక్కడున్నావేంటి నాన్న? నా ఫోటో దగ్గర కూర్చుని ఏం చేస్తున్నావు? నిన్నట్లాగా మళ్ళీ నన్ను ఆ లోకానికే తీసుకెళ్ళు. అక్కడ నువ్వు, నేను, దేవుడు, జింకలు, నెమళ్ళు, మేఘాలు ఎంత బావుందో అంటున్నాడు కొడుకు. కొడుకును గుండెలకు హత్తుకున్నాడు. అప్పుడు చూశాడు కొడుకు వెనకున్న కొండంత దేవుణ్ణి. రెండు చేతులు జోడించాడు అప్రయత్నంగా నాన్న. నేను దేవుణ్ణి చెప్పాడు దేవుడు. ఇక నీ బిడ్డను బ్రతికించి నీకు అప్పగిస్తున్నాను. ఈ సృష్టిలో అమ్మ ప్రేమ ఎంత గొప్పదో అమ్మను బ్రహ్మతో పోల్చినప్పుడు అర్థమైంది. ఇప్పుడు నాన్న ప్రేమను చూస్తున్నాను. నీ స్థానంలో నీ బిడ్డకు నాన్నగా ఉండే అవకాశం నీ వల్లనే కలిగింది. మానవ ధన్యుణ్ణి నేను అన్నాడు దేవుడు. ఇంకా ఆ తండ్రి అయోమయంలోనే ఉన్నాడు. అప్పుడు దేవుడు అతనికి మొత్తం వివరించాడు. తన చేతులను ఆ తండ్రి కళ్ళ ముందుంచాడు. ఆ తండ్రి కళ్ళకు కట్టినట్టుగా తన కొడుకును దేవుడు నాన్న స్థానంలో ఉండి లాలించిన దృశ్యాలు గోచరమవుతున్నాయి. నీ బిడ్డ కోసం నువ్వు పడుతున్న వేదన చూశాను. నాన్న ప్రేమ అమ్మ ప్రేమ కన్నా మిన్నగా ఉంటుందా అనిపించింది. నాన్న ప్రేమలోని మాధుర్యం అమృతం కన్నా మిన్నగా ఉంది.
నీ బిడ్డను నీకు అప్పగిస్తున్నాను చెప్పాడు దేవుడు. ఆ తండ్రి కొడుకు వంక చూశాడు. కొడుకు దేవుణ్ణి నాన్న అనుకుని గట్టిగా పట్టుకున్నాడు. నాన్న, మనం ఇక్కడే ఉందామా? ఆడుకుంటాను, చదువుకుంటాను అని కలవరిస్తున్నాడు. కొడుకు మొహంలో గొప్ప వెలుగు. ఒక్క క్షణం తన రూపంలో ఉన్న దేవుణ్ణి చూశాడు. తనే అనుకుని దేవుణ్ణి గుండెల మీద పడుకున్న బిడ్డను చూశాడు. రెండు చేతులు జోడించి దేవుడి ముందు మోకరిల్లి, దేవుడా, నా బిడ్డ మీ దగ్గరే ఉండాలి. దేవుడే నాన్నగా మారి నా బిడ్డను చూసుకోవాలి. ఎందుకంటే ఆ తండ్రి గొంతు దుఃఖంతో పూడుకుపోతోంది. మీ దగ్గర నా బిడ్డ సంతోషంగా ఉన్నాడు, ఆడుకుంటున్నాడు, ఆనందంగా ఉంటున్నాడు. నేను కూడా మీ అంత గొప్పగా నా బిడ్డను చూడలేను. ఎందుకంటే నేను నాన్నని కానీ మీలా దేవుణ్ణి కాను కదా. ఈ నాన్న మనసులో చిన్న స్వార్థం, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, దయచేసి నా బిడ్డను మీతోనే తీసుకుపోండి, కానీ ఒక్క వరం ఇయ్యండి. నా ఆయుష్ తీసుకుని నా ఆయుష్ తీరే వరకు నా రూపంలో నా బిడ్డకు మీ ప్రేమను పంచండి. అప్పుడు నా బిడ్డను మీ రూపంలో చూస్తూ ఉంటాను. దేవుని పాదాల మీద పడ్డాడు నాన్న. దేవుడు ఆ నాన్నను లేవనెత్తాడు. మొదటిసారి తాను సృష్టించని కన్నీటి చెమ్మ తనను చేరింది అని దేవుడికి అర్థమైంది. ఈ సృష్టి ఉన్నంత వరకు నాన్న ప్రేమ బ్రతికే ఉండటానికి ఆ దేవుడు నాన్న అవుతున్నాడు. నాన్న అవతారం ఎత్తుతున్నాడు. నీ ఆయుష్ తీరే వరకు నేను నాన్నగా మీ లోకంలోనే ఉండి నీ బిడ్డను పెంచుతాను. నాన్న ప్రేమను అజరామరం చేస్తాను. నీ ఆయుష్ తీరాక నాన్న అవతారం చాలిస్తాను దేవుడు చెప్తున్నాడు. ఈ దేవుణ్ణే నాన్నగా మార్చిన నిన్ను నేను వచ్చే వరకు స్వర్గంలో దేవుడిగా మారుస్తున్నాను. నాన్నని దేవుణ్ణి చేస్తున్నాను. అస్తు అస్తు తథాస్తు. దేవుడు నాన్న ప్రేమను అజరామరం చేస్తూ అన్నాడు. దేవుడే నాన్నయ్యాడు. నాన్నను దేవుణ్ణి చేశాడు. నాన్న ప్రేమను అజరామరం చేశాడు. చూసారా కథ ఎంత బాగుందో. నిజంగా ఇలాంటివన్నీ రాయాలంటే విజయ అరికే గారికే చెల్లుతుంది. నిజంగా ఎంత గొప్పగా వర్ణించాడు ఆయన మాటల్లో. ఒక్కసారిగా వెళ్ళిపోయిన మా నాన్న గుర్తొచ్చాడు. విజయ్ గారు, మీకు మెనీ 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 thanks అండి. Thank you, thank you very much. మీ అందరికీ కూడా, మీరందరూ నాకు ఇలా అవకాశం ఇచ్చారు, కథలు చదివే అవకాశం. దానివలన ఇలాంటి మంచి కథలు విన్నప్పుడు నాకు మా నాన్నగారు కానీ అందరూ గుర్తొస్తూ ఉంటారు. ఏదేమైనా thank you, thank you to all, thank you.